హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో మనం అంగళ్ళకు సంబంధించి మొదటి వీడియో అయితే మీకు చేసి పెట్టానండి. ఇది రెండో వీడియో. రెండో వీడియోలో కూడా ఏమాత్రం తగ్గని ధరలండి. ఇంకా కొంచెం పెరిగిందనే చెప్పాలి మొదటి రౌండ్తో పోలిస్తే. ఇంకా లైక్ కొట్టేసి చూసేయండి ఈ రౌండ్లో ధరలు ఎలా ఉన్నాయో.
ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు ముప్పై ఐదు
ఫైవ్ ట్వంటీ, ఐదు ఇరవై, మళ్ళీ పది పెరిగింది. ఐదు ముప్పై, పాంచ్ సౌ తీస్, ఐదు ముప్పై,
ఏడు వందలు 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 ఏడు వందలు
సెవెన్ హండ్రెడ్, సాత్ సౌ, ఏడు వందలు,
నూట తొంభై ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు
ఫైవ్ హండ్రెడ్, పాంచ్ సౌ, ఐదు వందలు,
అరవై డెబ్బై ఎనభై నూట ఎనభై నూట ఎనభై నూట ఎనభై ఐదు ఐదు వందలు ఐదు వందలు
ఫైవ్ హండ్రెడ్, పాంచ్ సౌ, ఐదు వందలు,
యాభై యాభై అరవై డెబ్బై ఎనభై ఆరు వందలు ఆరు ఇరవై ఆరు ముప్పై ఆరు నలభై ఆరు నలభై ఆరు నలభై
సిక్స్ ఫార్టీ, ఛే సౌ చాలీస్, ఆరు వందల నలభై,
అరవై డెబ్బై ఎనభై ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు డబుల్
ఫైవ్ హండ్రెడ్, పాంచ్ సౌ, ఐదు వందలు,
ఏడు యాభై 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 ఏడు యాభై
సెవెన్ ఫిఫ్టీ, సాత్ సౌ పచాస్, ఏడు వందల యాభై,
ఆరు యాభై ఆరు ముప్పై ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు
సెవెన్ హండ్రెడ్, సాత్ సౌ, ఏడు వందలు,
యాభై తొంభై ఐదు వందలు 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 ఐదు వందలు
ఫైవ్ హండ్రెడ్, పాంచ్ సౌ, ఐదు వందలు,
ఐదు ముప్పై ఐదు నలభై ఐదు నలభై ఐదు నలభై ఐదు నలభై ఎంఎస్
ఫైవ్ ఫార్టీ, పాంచ్ సౌ చాలీస్, ఐదు నలభై,
యాభై ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు.
సెవెన్ హండ్రెడ్, సాత్ సౌ, ఏడు వందలు.
నూట యాభై తొమ్మిదినా.